తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా గట్కేశ్వర్ మున్సిపాలిటీ స్థానిక కౌన్సిలర్ కుమ్ముకోని రమాదేవి గౌడ్ ఆదాయంలో ఎన్ఎఫ్సీ నగర్ రెండో వార్డులోని కమ్యూనిటీ హాల్ వద్ద ఏర్పాటు చేసిన వార్డు సభలో చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ వైస్ చైర్మన్ పొలుగులు పొలుగుల మాధవిరెడ్డి కమిషనర్ చంద్రశేఖర్ వార్డ్ ఆఫీసర్ మేనేజర్ వెంకటరెడ్డి శేఖర్ సార్ ఆర్ఐ సాయిరాం వార్డ్ ఇన్ఛార్జ్ సందీప్ వార్డు కమిటీ సభ్యులు మాజీ వార్డ్ మెంబర్ వడ్లగొండ శివయ్య రెండో వార్డు ప్రెసిడెంట్ బీఆర్ఎస్ జనగామ యాదగిరిరావు సోషల్ మీడియా సి రాజ్ నాగరాజు సజల గూడెం బీజేపీ మండల అధ్యక్షులు వారు మహపాల్ రెడ్డి సల్లా సేవ శశికళ మహిళలు పెద్దలు కాల నివాసులు లబ్ధిదారులు పాల్గొన్నారు ఒక్కరికి పథకాలు అందజేయాలని పెన్షన్ రేషన్ కార్డ్స్ ఇంధన పంపిణీ ప్రభుత్వం చేపట్టాలని చెప్పడం జరిగింది నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నేను నేను గత సర్వీస్ చేస్తున్నాను పేరెంట్స్ కమిటీగా చేశాను ఇప్పుడు పదిహేను రాజకీయ రాజకీయంగా ఫస్ట్ వార్డ్ మెంబర్ ఇప్పుడు కౌన్సిలరు నేను చాలా రోజుల నుంచి వీళ్ళ రేషన్ కార్డుల కోసం కూడా వార్డ్ మెంబర్ ఉన్నప్పుడు కూడా రాని వాళ్ళకి అందరికీ దగ్గరున్న అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళందరికి వచ్చేలా చేసిన రోజులు ఉన్నాయి అందరికీ తెప్పించాను నా వార్డ్ మెంబర్ టైంలో ఇప్పుడు కూడా నేను గత ఐదేళ్ళ నుంచి కూడా చాలామంది పెట్టుకుంటున్నారు రాలేదు ఇప్పుడు ఈ ప్రక్రియను పూర్తి అమలు చేయాలనుకు అంటే అక్కడ ఒకరికి ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు అందరు అర్గులే కాలనీలో ఉన్న వాళ్ళంతా రెంటర్స్కే ఉంటారు చాలా మంది అరాత ఉన్నే ఉన్నారు వాళ్ళు విస్క్ చెందుతున్నారు ఎన్నిసార్లు పెట్టుకోవాలి ఎన్నిసార్లు ఈ అప్లికేషన్లు నింపాలి ఇది ఎప్పటికీ మాకు వస్తుంది అనే నిరాశ నిస్పృహలోనవుతారు అది కాకుండా గవర్నమెంట్ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా పార్టీలకు అతీతంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చూడకుండా అర్హులైన అందరికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజానికి ప్రజల మీద కక్ష కట్టకండి ప్రజలు అందరికి ప్రజలే నీ కోటేస్తారు నా కోటేస్తారు అందరికి ఓటేస్తారు ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకు ఓటే ఓటేజ్ విధంగా ఉంటారు గానీ తీర్చుకోనికి ప్రయత్నించకండి పార్టీ పరంగానే ఇస్తాము అని నిన్న చెప్తున్నారు కానీ అది సబబ్ కాదు నేను చెప్తున్నాను ఎందుకంటే ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా ఇవ్వడమే ఇది న్యాయము ప్రజలకు న్యాయం చేయాలి అన్ని సంక్షేమ పథకాలు ఎన్నో చెప్పారు వందల మాటలు చెప్పారు మేము ఇవి ఇస్తాము అవి ఇస్తామని ఓట్లు దండుకున్నారు కానీ ఈ పనుల కాడికి వచ్చేసరికి ఒక్క పని అయితే లేదు ఎవరికి వస్తున్నాయో ఎవరికి పోతున్నాయో మాకు సంబంధం లేకుండా కౌన్సిలర్లకు సంబంధం లేకుండా ఎవరికి ఏం సంబంధం లేకుండా సంక్షేమం వచ్చిన వాళ్ళు కూడా ఎవరో మూలకుండాలకు వచ్చినట్టు చేస్తున్నారు అది కరెక్ట్ పద్ధతి కాదు అని కోరుకుంటున్నా అందరికి అర్హులైన వాళ్ళందరికీ ఇక్కడ ఉన్న రా వాళ్ళకి తెలుసు ఎవరు అరుగులు ఎవరు అరుగులు గారు అనేది మాకు తెలుసు సంప్రదించి వీళ్ళు అరుగులా కాదా అనేది సంప్రదించి డిసైడ్ చేయాలని కోరుతున్నా ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా నిరంతర నిరంతర ప్రక్రియలు పెట్టండి ఇది ఒక రోజుతో ఆగిపోయేది కాదు ఇప్పుడు పెట్టినమంటే అయిపోయే పని కాకుండా ఏదైనా నిరంతర ప్రక్రియ ఉండాలి విడో పెన్షన్స్ విడో పెన్షన్స్ పెట్టుకుంటున్నారు భర్త చనిపోయిన వాళ్ళకి ఒక ఉపాధి వాళ్ళకి ఇంతవరకు పెన్షన్స్ ఇవ్వట్లేదు మరి ఇరవై ఐదు వందల ఉప ఇస్తామని చెప్పారు గృహజ్యోతి అని ఏమి అమలు చేస్తలేరు ఇప్పటికే అర్థమైపోతుంది ప్రజలకు కూడా నిరాశ ఏర్పరుస్తారు ఇప్పటికైనా మేల్కొని ఆ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మున్సిపల్ మూడు రోజులు మనం ఎక్కడైనా అప్లికేషన్ చే చేసుకోవచ్చు అదేవిధంగా మనకు మొత్తము ఇలా మున్సిపాలిటీ రేషన్ కార్డ్ మన రేషన్ కార్డ్స్ మొత్తం రెండు వందల ఇరవై ఒకటి ఎలిజిబుల్ అయినాయి దాంట్లో ఎజ్బుల్ అయిన వాళ్ళకి ఇలా నీస్ట్ చదవడం జరుగుతుంది ప్రతి వాళ్ళు ఏ వాళ్ళ ఏ వాడులో ఎన్ని వచ్చినాయి ఒకటి నుంచి ఆరు వాళ్ళు అయినాయి రేపు తొమ్మిది నుంచి పదిహేను వాళ్ళు అయితే పన్నెండు వాళ్ళు అయితే తర్వాత ఆరు వాళ్ళు నెక్స్ట్ మూడు వింటలుగా ఆరు ఆరు వార్డులు మూడు రోజులు చేయడం జరుగుతుంది దాంట్లో వచ్చిన వాళ్ళు వరైతే ఎజిబులు అప్లికేషన్ చేసుకుని మాకు రాలేదని చింత ఎందుకంటే ఇక్కడ పక్షవాతం లేకుండా కాంగ్రెస్ కూడా మరి పక్షవాతం లేకుండా జరపాలని మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళు మేము ఇష్టపడటం చేసుకుంటామంటే కూడా కుదరదు పబ్లిక్ ఊరుకోరు ఎందుకంటే నిన్న కాంగ్రెస్ కూడా మాట్లాడుతూ మేము చెప్పిన వాళ్ళకే అవుతున్నాయని ఆయన మా రమక కూడా పేపర్ స్టేషన్ కూడా వేయడం జరిగింది మేము చెప్పిన వాళ్ళకే మరి ఇంద్ర మీద వస్తాయి మేము చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డులు వస్తాయి అనేది పద్ధతి కాదు ఇక్కడ ఎవరి మీద కక్షలు కక్షపూరితం చేయకండి అందరికీ సమన్వయంగా అందరు ప్రజలు మన ప్రజలు అనుకుంటూ మన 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 గవర్నమెంట్ గవర్నమెంట్ అతీతంగా పార్టీలకు అతీతంగా మన గవర్నమెంట్లో ఉన్నారని చెప్పేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని కోరుకుంటూ కోరుకుంటూ తెలియజేస్తున్నారు